Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించి చాలా కీలకమైన నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని రావడం జరిగింది. తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షులతో ఆయన ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పక్క మేయర్ పీఠాలు, జిల్లా పరిషత్లు, మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ టీడీపీ కైవసం చేసుకుంటున్న నేపథ్యంలో, దీంతోపాటు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జిల్లా అధ్యక్షులు చేయాల్సిన కీలకమైన పనుల గురించి ఈరోజు వారందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ భేటీలో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. మనం వ్యాపారం చేయడం కోసం రాజకీయాలు చేయడం లేదు, మనం ప్రజల కోసం రాజకీయం చేస్తున్నాం అని వారందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. నేను చేసే రాజకీయం ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలని, అదే లక్ష్యంతో మీరందరూ కూడా పని చేయాలని వారికి సూచించడం జరిగింది. ప్రతిపక్షంలో ఉంటేనే నాయకులుగా తయారు అవ్వగలమని, ఇది మనకు మంచి అవకాశం అని చెప్పి జగన్ వాళ్ళకు సూచించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మూడు నెలల్లోపే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని, ఇచ్చిన హామీలు కనీసం అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం నోచుకోలేదని, ప్రజలు దీని గురించి మాట్లాడాలంటే భయపడే విధంగా బయట పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రజల తరపున మనం గొంతుక వినిపించాలని ఆయన సూచించడం జరిగింది. జిల్లా పార్టీ అధ్యక్షులు పోరాటాలపై పూర్తి బాధ్యత తీసుకోవాలని కూడా ఆయన సూచించారు. ప్రజల కోసం ఉద్యమాలు చేయాల్సిన టైం ఆసన్నమైందని, ఇక ప్రతినిత్యం ప్రజల్లోనే ఉండాలని ఆయన సూచించారు. ఎగ్జాంపుల్కి DMK నే తీసుకోవాలని, DMK మోడల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి పార్టీ లీడర్ పనిచేయాలని ఆయన సూచించడం జరిగింది. DMK పార్టీలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుల భుజస్కంధాలపైనే పార్టీ నడుస్తుందని, అధికారంలోకి వచ్చిన తర్వాత వారంతా పదవులు తీసుకుంటారని, పదవులు పొందాలి, అలా నడవాలి అంటే ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం చేసే పోరాటాలే చాలా కీలకమని ఆయన తెలియజేశారు. దీంతోపాటు ప్రభుత్వ వైఫల్యాలపై జిల్లా అధ్యక్షులు ఒక్కొక్క యూనిట్గా ఉద్యమాలు చేయాలని, ఇకపై పూర్తిగా జిల్లా అధ్యక్షుల భుజస్కంధాలపైనే పార్టీ బాధ్యతలన్నీ పెడుతున్నానని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఫ్రీ హ్యాండ్ ఉండదని, దీంతో పాటుగానే పార్టీ అధిష్టానం ఏది చెప్తే అదే నడుచుకుంటారనే విమర్శలు వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో జిల్లా అధ్యక్షులకే బాధ్యతలు అప్పగించి జిల్లాలో ఉన్న లోకల్ లెవెల్ లీడర్లందరినీ ఒక తాటిపైకి తీసుకురావడంతో పాటు ఉద్యమాలు చేయాల్సి వచ్చినప్పుడు వారిపై కేసులు పెడతారనే భయం కూడా వారిలో కలగకుండా వారిలో ధైర్యాన్ని నింపాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, దీంతో పాటుగానే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కానీ, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కానీ ఇప్పుడు మనం చేసే ఉద్యమాలే రేపు స్థానిక సంస్థల్లో, మున్సిపాలిటీల్లో మనకి కొద్దిగా మెజార్టీని తీసుకురావడానికి ఎక్కువగా ఉపయోగపడతాయని, ఎక్కడా పోలీసులు పెట్టే కేసులకు కానీ అధికార పార్టీ చేసే దౌర్జన్యాలకు కానీ అదరకుండా బెదరకుండా ముందుకు సాగాలని ఆయన సూచించడం జరిగింది. అయితే ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ యాక్టివిటీ జరగాలన్నా కానీ ఐప్యాక్ దిశానిర్దేశంతో జరిగేదని బయట ఆరోపణలు చాలానే ఉన్నాయి. దానికి సంబంధించి ఉదాహరణలు కూడా చాలానే ఉన్నాయి. అయితే ఇప్పుడు DMK మోడల్గా తీసుకోవాలని జగన్ చేసిన సూచనతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒక పార్టీ విధి విధానానికి సంబంధించి మన పార్టీకి ఇంప్లిమెంట్ చేయడం కరెక్టేనా?
తమిళనాడులో జరుగుతున్న రాజకీయ పరిణామాలు వేరు, Andhra Pradesh లో ఉన్న రాజకీయ పరిణామాలు పూర్తిగా వేరు. DMK అధినేత స్టాలిన్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. సో అక్కడ వర్కౌట్ అవుతున్న ప్లాన్ని ఇక్కడ వర్కౌట్ చేయాలనుకుంటే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి? ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ మాదిరిగానే నాయకులందరినీ షఫ్లింగ్ చేసి ఎన్నికలకు వెళ్ళిన జగన్ ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. సో మొన్న బీఆర్ఎస్ వ్యూహం, ఇప్పుడు DMK వ్యూహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్తగా ఒరిగేదేమన్నా ఉందా అంటే ప్రశ్నార్థకమే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు జగన్ ఇచ్చిన సూచనలతో పార్టీ స్టాండ్ ఏంటి, ఆ పార్టీ విధానాల్ని ఈ పార్టీకి సంబంధించిన ఎన్నికల వ్యూహాన్ని కాపీ కొట్టుకుంటా పోతే మనకంటూ ఏముండిద్దనే క్వశ్చన్ కూడా కొందరు నేతల నుంచి ఉత్పన్నమవుతుంది. కాకపోతే ఈ విషయాలన్నీ జగన్ ముందు వారు బయట పెట్టలేరు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.